హాయ్ అండి, Kodali Nani గారు తెలుసు కదా మీకు?
Hi sir. తెలుసు సార్.
ఎలా తెలుసు?
నీ అమ్మ మొగుడు చెప్పాడా అంటాడు ఆయనే కదా సార్.
ఆ మాట, ఆ డైలాగ్తో ఫేమస్ ఏపీలో. కానీ kodali nani మొన్న కూడా ఋషికొండ ప్యాలెస్ గురించి ఎలా పడితే అలా వాగాడు. ఆ ఫర్నిచర్ గురించి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ప్రభుత్వానికి ఇవ్వాల్సిన ఫర్నిచర్ గురించి అంటే
అవును అవును, తీసుకున్నా. ఎంత అయిందో చెప్పండి మీ మొహాన్ని కూడా. వాడికి ఇంకా బలుపు తగ్గల.
తీసుకుంటే తీసుకుంటే మా బొచ్చు ఏమైనా పీకుతారా అన్నాడు. సో వాటన్నిటికీ కూడా ఆయన ఏమి చేయలేరా లోకేష్ గారు కానీ ప్రభుత్వం కానీ ఏం చేయలేరా?
మరి నువ్వు అంత పెద్ద పోటుగాడు అయితే దర్శిస్తే వచ్చిన రోజు నువ్వు ఎందుకు ఇంట్లో నుంచి బయట రాలా?
రాడు రాడు, ఆడు ఎవరూ లేనప్పుడు వస్తాడు, గబగబా నాలుగు మాటలు మాట్లాడతాడు, మళ్ళీ వెళ్ళిపోయి దాక్కుంటాడు.
నీకు దర్శిత్ వస్తేనే బయట రాలేవాడివి, నీ మాటలకి ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు.
లేని కొడాలి నానికి భిక్షాకి ఇవ్వబోతుందండి తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఒక పక్కన అభివృద్ధి చూస్తుంది, సంక్షేమ పథకాలు
ఈడికి అంకుశం సినిమాలో విలన్ క్యారెక్టర్ కాదు సార్ ఈడికి. శేషు సినిమా చూసారా రాజశేఖర్ గారిది?
చూసాం.
ఒంటి మీద నూలు పోగు లేకుండా
అదే పరిస్థితులు కనిపిస్తున్నాయండి
శేషు సినిమాలో రాజశేఖర్ గారి క్యారెక్టర్ సార్ ఈడికి.
ఇప్పుడు, అదే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓ పక్కన తెలుగుదేశం ప్రభుత్వం రాజధాని గురించి, పోలవరం గురించి, పరిశ్రమలు తేవడం గురించి, అభివృద్ధి గురించి, పథకాలు ఇవ్వడం గురించి పగలంతా రాత్రి పగలు పనిచేస్తున్నారు. మరోపక్క ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన దోపిడీల్ని బయటికి తీస్తున్నారు. ఇందులో భాగంగా నాదెండ్ల మనోహర్ గారు తెనాలిలో రేషన్ బియ్యం స్టాకిస్టుల మీద దాడి చేస్తే అందులో పట్టుబడిన రహస్యాలు వివరాలు ఏంటంటే, దాదాపు 11,000 కోట్ల ఖరీదు చేసే రేషన్ బియ్యాన్ని విదేశాలకి కాకినాడ పోర్టు ద్వారా
దీంట్లో ఎవరెవరు పార్ట్నర్లు?
Kodali Nani, Kakinada ex MLA, YCP MLA P Chandrasekhar Reddy ఇద్దరు కలిసి బయట దేశాలకి ఎగుమతి చేసుకున్నారు.
సన్న బియ్యం ఎత్తానని నీ అమ్మ మొగుడు చెప్పాడా?
kodali nani.
ఈడేగా సన్నాసి అంది.
అవును
కోట్ల వ్యాపారం, అవన్నీ విదేశాలకు ఎగుమతి చేసి కోట్లల్లో వ్యాపారం సార్.
అవును చేశారు. అవును, ఇప్పుడు ఆ కుంభకోణం బయటపడింది. ఆ కేసు కనుక పెడితే ఆ కేసు మీద kodali nani కనీసం 3 నెలలు బెయిల్ కూడా రాదు. తర్వాత కనీసం 3 ఏళ్ళ నుంచి 8 ఏళ్ల వరకు శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయి కొడాలికి.
మరి చెయ్యని తప్పుకి గులకరాయి కేసులో మైనర్ బాల మీద కేసులు పెట్టారు.
అవును అవును అవును
ఇలాంటివి ఎట్లా వదులుతాం సార్? ప్రతి ఒక్కదానికి త్వరగా రియాక్షన్ ఉండాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను సార్.
కోరుకుంటున్నారు.
అది.
చూద్దామండి కొడాలి నానికి రాబోయే రోజుల్లో ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురు కాబోతున్నాయో. మళ్ళీ మాట్లాడుకుందామండి ఇంకోసారి.
Thank you sir.